హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో NEET UG రెండు వేల ఇరవై నాలుగు entrance exam రాయాలనుకుంటున్న బైపీసీ స్ట్రీమ్ విద్యార్థులందరికీ కూడా ముఖ్యమైన సమాచారం. nta వారు publicnotice రిలీజ్ చేయడం జరిగింది. ఆన్లైన్ మోడ్లో అప్లికేషన్స్ను దరఖాస్తు చేసుకునేందుకు మీకు నోటీస్ రిలీజ్ చేయటమైందని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. ఈ NEET UG రెండు వేల ఇరవై నాలుగు entrance exam అంటే ఏమి, ఆ exam ను ఎవరెవరు రాయాల్సి ఉంటుంది, ఈ exam కు కావాల్సిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏమేం కావాలి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా మనం వీడియోలో తెలుసుకుందాము. Please watch the video. NEET U G రెండు వేల ఇరవై నాలుగు entrance exam nta వారు కండక్ట్ చేయడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఈ exam ను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వారు కండక్ట్ చేయడం జరుగుతుంది. బైపీసీ స్ట్రీమ్ చదువుతున్న విద్యార్థులు అంటే బైపీసీ చదువుతున్న విద్యార్థులు మరియు సిబిఎస్ఈలో ఎంబైపీసీ చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా వైద్య విద్యా ప్రవేశాల కోసం అప్లై చేసుకోవాలనుకుంటే ఈ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వారు నిర్వహించే NEET UG రెండు వేల ఇరవై నాలుగు ఈ entrance exam లో మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి వైద్య విద్యా ప్రవేశాలలో M B B S, B D S, B A M S, B H M S, B U M S మరియు బీఎస్సీ నర్సింగ్ మరియు వెటర్నరీ కోర్సుల్లో కూడా దేశం మొత్తం ఆల్ ఇండియా కోటాలో అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళందరూ కూడా ఈ entrance exam రాయొచ్చు. తెలుగు విద్యార్థిని విద్యార్థులకు తెలుగులో వాళ్ళకి క్షుణ్ణంగా ఈ NEET UG రెండు వేల ఇరవై నాలుగుపై పూర్తి వీడియోలు నా వీడియో ద్వారా అందిస్తుంటాను. మీ తెలిసిన స్నేహితులందరికీ కూడా మీరు తెలియజేయండి. గత నాలుగేండ్లుగా కూడా నా వీడియోలు చాలా ప్రాచుర్యం పొందాయి. తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖంగా నా ఛానల్ మా Rajagopal Reddy Karveti, ఈ ఛానల్లో మీరు NEET UG రెండు వేల ఇరవై నాలుగు వీడియోలన్నీ కూడా చూడొచ్చు. గతంలో కూడా అన్ని వీడియోలు ఉన్నాయి. రాష్ట్రంలో ఎంబీబీఎస్ కళాశాలలు మనకి కావాల్సిన పూర్తి ఇన్ఫర్మేషన్, ఏ ఏ కళాశాలలో ఎన్న ఎన్నెన్ని మార్కులకు సీటు వస్తుంది, గత వీడియోల్లో పూర్తి ఇన్ఫర్మేషన్ NEET యూజీ పైన ఇవ్వటం జరిగింది. ఈ సంవత్సరం కూడా NEET యూజీ పైన పూర్తి వీడియోలను నేను పూర్తి సమాచారమును కౌన్సిలింగ్ పూర్తి అయ్యేంత వరకు కూడా మీ అందరికీ తెలియజేస్తాను. ముఖ్యంగా గవర్నమెంట్ కళాశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులకు మరియు తెలుగు మీడియం విద్యార్థిని విద్యార్థులకు నా వీడియోలు చాలా చక్కగా ఉపయోగపడతాయి. ప్రతి ఒక్కరూ కూడా మన వీడియోల ద్వారా వాళ్ళకి పూర్తి NEET యూజీపై పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునేందుకు మంచి అవకాశం. వాళ్ళు ఏ ఏ కళాశాలలో సీటు సంపాదిస్తారు, కరెక్ట్ టైంలో కరెక్ట్ ఇన్ఫర్మేషన్ని నా వీడియోల ద్వారా మీరు పొందవచ్చు.
ఇక ఆన్లైన్లో మనం ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఈ నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు ఆన్లైన్ మోడ్లో దరఖాస్తు చేసుకునేందుకు ఏ ఏ డాక్యుమెంట్లు కావాలి, ఈ వివరాలన్నీ కూడా మనం చూస్తాం. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వారు బైపీసీ స్ట్రీమ్ విద్యార్థులకు ఈ నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు entrance exam రాసుకునేందుకు publicnotice release చేయడం జరిగింది. అప్లికేషన్ డేటు మార్ ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు నుండి మార్చి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు ఆన్లైన్లో అప్లికేషన్స్ దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఇచ్చారు. ఈ ఆన్లైన్ exam వచ్చేసి మే ఐదో తేదీ రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు, అంటే రెండు వందల నిమిషాలు మూడు గంటల ఇరవై నిమిషాలు ఈ exam ఆన్లైన్ ఆఫ్లైన్ మోడ్లో ఉంటుంది. పెన్ అండ్ పేపర్ విధానంలో ఈ exam రాయాల్సి ఉంటుంది. కానీ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ నుండి మార్చి తొమ్మిదవ తేదీ రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలంటే వెబ్సైట్ అడ్రస్లో వచ్చేసి exam మనకి main official website H T T P S colon double slash exams dot N T A dot A C dot in slash capital లెటర్స్లో neet N E E T neet అని టైప్ చేయాలి. తర్వాత మరో వెబ్సైట్ కూడా direct website H T T P S colon double slash NEET dot N T A dot N T A online dot in ఈ వెబ్సైట్లో కూడా మనం అప్లై చేసుకోవచ్చు. వెబ్సైట్ అడ్రస్ కూడా మీకు డిస్ప్లేలో మీకు చూపిస్తాను. మీకు onlineapplication కూడా మీకు డిస్ప్లేలో చూపిస్తాను. కాబట్టి ఆ వెబ్సైట్లో మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. స్టెప్ వన్, స్టెప్ టూ అనే రెండు ప్రాసెస్ ఉంటాయి. స్టెప్ వన్ ప్రాసెస్లో మీ యొక్క ఇన్ఫర్మేషన్ని మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు మీ యొక్క education డీటెయిల్స్, మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్, తర్వాత మీ ఫింగర్ ప్రింట్స్ను, తర్వాత మీ థంబ్ ఇంప్రెషన్స్ను కంపల్సరిగా ఇవ్వాల్సి ఉంటుంది. పాస్పోర్ట్ సైజు ఫోటో మీరు అప్లోడ్ చేయవలసి ఉంటుంది. తర్వాత సిటిజన్షిప్ సర్టిఫికేట్ అంటే మీ ఆధార్ కార్డు కానీ, మీ లోకల్ సర్టిఫికేట్ ఏదైనా ఆధార్ కార్డు ఇంకేదైనా కానీ సిటిజన్షిప్ మీ యొక్క నేటివిటీని తెలియజేసే సర్టిఫికేట్ను కంపల్సరిగా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. పాస్పోర్ట్ సైజు ఫోటోతో పాటు మీ సిగ్నేచర్ను కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి పాస్పోర్ట్ సైజు ఫోటో, మీ యొక్క థంబ్ ఇంప్రెషన్స్, అన్ని వేళ్ళు యొక్క కుడి చేతి ఎడమ చేతి అన్ని వేళ్ళు సిగ్నేచర్స్ తీసుకుంటారు. మీ యొక్క క్యాండిడేట్ సిగ్నేచర్ తీసుకుంటారు. సిటిజన్షిప్ సర్టిఫికేట్ అంటే మీరు ఏ ఊరికి సంబంధించిన వారు ఆ యొక్క సర్టిఫికేట్ మనకి ఆధార్ అయితే సరిపోతుందని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను.
కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ని మీరు తీసుకెళ్ళేసి ఆన్లైన్లో మీ టెన్త్ సర్టిఫికేట్ మార్క్ లిస్ట్ కంపల్సరీగా మీరు తీసుకుని వెళ్తే దాంట్లో పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఆధార్ కార్డు మీరు ఆ సెంటర్కి తీసుకెళ్ళండి, మీ పాస్పోర్ట్ సైజు ఫోటోలు తీసుకెళ్ళండి ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు. ఇక ఆన్లైన్లో అప్లై చేయాలంటే స్టెప్ వన్ ప్రాసెస్లో మన పర్సనల్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా అప్లై చేసేసిన తర్వాత ఫీజు పే చేయాల్సి ఉంటుంది. ఈ ఫీజు స్టెప్ టూలో మనం ఫీజు పే చేస్తారు. మీరు ఎంటర్ రిజిస్ట్రేషన్ చేసుకునే ముందు మీరు మొబైల్ నంబరు, మీ ఈమెయిల్ అడ్రస్సు కరెక్ట్గా ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఏ మొబైల్ అయితే వాడుతున్నారో మీది కానీ మీ పేరెంట్స్ది కానీ మీ మొబైల్ నంబరు కరెక్ట్గా మీకు మెసేజ్లు వచ్చే మొబైల్ నంబరు, మీ ఈమెయిల్ నంబరు కూడా, మీ ఈమెయిల్ అడ్రస్ ఏదైతే మీరు ప్రజెంట్ వాడుతున్నారో ఆ ఈమెయిల్ అడ్రస్సు రెండు కూడా కరెక్ట్గా ఇవ్వాల్సి ఉంటుంది. మీరు రిజిస్ట్రేషన్ చేసే ముందుగా ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ అయిపోయిన వెంటనే మీరు ఫీజు పే చేసేటప్పుడు కూడా ఓటీపీ అనేది రావటం జరుగుతుంది. ఫీజు డెబిట్ కార్డు ద్వారా కానీ, నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, క్రెడిట్ కార్డు ద్వారా కానీ, యూపీఐ ద్వారా అంటే ఫోన్పే ఇట్లాంటివి ద్వారా మీరు ఆన్లైన్లో పే చేయొచ్చు. అన్రిజర్వ్డ్ విద్యార్థులకు, ఓసీ విద్యార్థులకు పదిహేడు వందల రూపాయలు ఫీజు ఉంటుంది. ఎన్ఆర్ఐ విద్యార్థులకు కూడా పదిహేడు వందల రూపాయలు ఫీజు ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ మరియు ఓబీసీ విద్యార్థులకు పదహారు వందల రూపాయలు ఫీజు ఉంటుంది. తర్వాత ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ పీడబ్ల్యూడి విద్యార్థులు అంటే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ విద్యార్థులకు థౌజండ్ రూపీస్ అంటే వెయ్యి రూపాయలు ఫీజు ఉంటుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే వైద్య విద్యా ప్రవేశాల కోసం ఎంబీబీఎస్ కోర్సు మరియు బీడిఎస్ కోర్సు, ఆయుర్వేదం, హోమియోపతి ఇలాంటి బీఎస్సీ నర్సింగ్ కోర్సులు ఇలాంటివన్నీ ఎవరైతే చేయాలనుకుంటారో M B B S, B D S, B A M S, B U M S, B S C nursing మరియు వెటర్నరీ కోర్సులు వీటన్నిటికీ కూడా మీరు NEET UG రెండు వేల ఇరవై నాలుగు అప్లికేషన్ దరఖాస్తు చేసుకోవచ్చు. మా ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ నుండి మార్చి తొమ్మిదవ తేదీ రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. పూర్తి వివరాలు, వెబ్సైట్ అడ్రస్ కూడా మీకు డిస్ప్లేలో చూపిస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఆల్ the best చెప్తున్నాను. మీకు నీటిపై పూర్తి ఇన్ఫర్మేషన్ నా ఛానల్ Rajagopal Reddy Karveti ఈ ఛానల్లో పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. గత సంవత్సరం వీడియోలు కూడా ఉంటాయి. మీరు అన్ని వీడియోలు కూడా మీరు చెక్ చేసుకొని ఈ పూర్తి ఇన్ఫర్మేషన్ను నీటిపై మీరు అవగాహన తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆల్ the best చెప్తూ జై హింద్.